తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అనామిక డైరీ 15వ భాగం. రచన సలీం గారు. మరునాడు సాయంత్రం ఇంట్లోనే నా కోసం చిన్న పార్టీ ఏర్పాటు చేసింది. వంట మనిషికి చెప్పి మటన్ బిర్యానీ, వెజిటబుల్ పలావ్ వండించింది. 2 వెజ్ కూరలు, 2 నాన్ వెజ్ కూరలు చేయించింది. పార్టీ వేరుకని కొనుక్కున్న డ్రెస్ వేసుకున్నాను. శ్రీజ మాధవి చేత నాకు మేకప్ చేయించింది. 7 నుంచి మనుషులు రావటం ప్రారంభించారు. హాల్లో ఉన్న సోఫాల్లో, కుర్చీల్లో కూర్చున్నారు. మొత్తం నలుగురు వచ్చారు. అందులో ఒక అతను ప్రొడక్షన్ మేనేజర్, మిగతా వాళ్ళంతా జూనియర్ ఆర్టిస్టులను సప్లై చేసే ఏజెంట్లు. నాకు గాలిలో తేలిపోతున్నట్టుంది. నా కోసం ఒక పార్టీ ఏర్పాటు చేయటం, నన్ను వాళ్ళందరికీ పరిచయం చేయటం, అందరి చూపు నా మీద ఉండటం, అప్పుడే నేను ఒక స్టార్ని అయిపోయినట్టు. నా చుట్టూ జిగేల్మనే లైట్ల కాంతి, నేను సమ్మోహనంగా నవ్వుతూ, ఓహ్ ఎంత బాగుందో, ఈ అమ్మాయిని పరిచయం చేద్దామనే మిమ్మల్ని పిలిచింది మిమ్మల్ని అందరినీ. తన పేరు స్వప్న, మా ఊరే తెనాలి. సినిమాలంటే చిన్నప్పటి నుంచి పిచ్చి ఈ పిల్లకి. ఇంటర్ వరకు చదువుకుంది. కాలేజీ వార్షికోత్సవాల్లో నాటికల్లో నాయిక వేషం వేసి ప్రైజులు గెలుచుకుంది. తనకు మీ ప్రోత్సాహం, మీ దీవెనలు ఉంటే సినిమా ఫీల్డ్లో నిలదొక్కుంటుంది. నన్ను వాళ్ల ముందు నిల్చోబెట్టింది చెప్పింది శ్రీజ. అమ్మాయి చక్కగా ఉంది, పేరు బాగుంది, కళ్ళు అరచేయి అంత వెడల్పున అందంగా ఉన్నాయి, పెదవులు ఓకే కానీ అంటూ ఆగిపోయాడు ప్రొడక్షన్ మేనేజర్. అతని చూపు గుండెల మీద తచ్చాటం గమనించాను. నేను చున్నీ సర్దుకోవటం గమనించి అతను చూపు తిప్పుకుని శ్రీజ వైపు చూశాడు. నా సెలక్షన్కి ఇప్పటివరకు ఎవరూ పేరు పెట్టలేదు కుమార్ గారు. కాశ్మీర్ యాపిల్ లాంటి పిల్లల్ని ఏరి ఏరి తెస్తానని మీకు తెలియదా అంది శ్రీజ. అవుననుకో, కానీ ఎత్తు కొంచెం ఉండి ఉంటే హీరోయిన్ అయ్యే అవకాశాలు ఉండేవి. అది ఈ పిల్లకు మైనస్ పాయింట్ అన్నాడు అతను. మీరెప్పుడూ మైనస్ పాయింట్లే వెతుకుతారెందుకు కుమార్ గారు? 18 ఏళ్ల యవ్వనం, ఇంటర్ పూర్తి కాగానే సినిమాల మీద మోజుతో వచ్చేసిన పిల్ల రోజా రమణి అంతెత్తుందని. ప్రతిభ కదా ముఖ్యం, అదుంటే చాలు మన సినిమా ఫీల్డ్లో నెగ్గుకు రావటానికి అంది శ్రీజ. ప్రతిభ ఉందో లేదో మొదట ఎలా తెలుస్తుంది? మనిషిని చూడగానే ఆహార్యం కదా ఆకట్టుకునేది. ఏదమ్మాయి ఒక పాట పాడు, నీ గొంతు ఎలా ఉందో వింటాను అన్నాడు. నాకు పాటలు రావండి అన్నాను సిగ్గుపడిపోతూ. సినిమా పిచ్చన్నావు, పాటలు రావంటే ఎలా? పాటలొచ్చు, పాడటమే రాదు అన్నాను. సర్లే, గొంతు బాగానే ఉంది వినటానికి సొంపుగా అన్నాడు అతను శ్రీజతో. పని మనిషి టీపాయ్ మీద విస్కీ బాటిల్ పెట్టి గాజు గ్లాసు, సోడాలు, ఐస్ ముక్కలున్న ఫ్లాస్క్ సర్దింది. మళ్ళా కిచెన్లోకి వెళ్ళి వేయించిన జీడిపప్పు, చికెన్ ఫ్రై పింగాణీ ప్లేట్లలో తెచ్చిపెట్టింది. మాధవి గ్లాసుల్లోకి విస్కీ వంపి వాటిలో సోడా కలిపి 2 ఐసు ముక్కలేసి ఒక్కొక్కరికి అందిస్తోంది.
నువ్వు దగ్గరుండి వాళ్ళకేమేం కావాలో చూసుకో స్వప్న, వాళ్లకు మాధవి పరిచయమే, నీ గురించే వాళ్లకు బాగా తెలియాలి అంది శ్రీజ నాతో. మళ్ళా వాళ్ళ వైపు తిరిగి, మీరు గమనించారో లేదో మన సావిత్రిలా స్వప్న కూడా కళ్ళతోనే చాలా భావాలని పలికించగలదు అంది. ఏది దగ్గరకొస్తేగా తెలిసేది అన్నాడు ఏజెంట్. నేను ముందుకెళ్ళి వాళ్ళ ప్లేట్లలో చికెన్ ఫ్రై, జీడిపప్పు వడ్డించాను. వాళ్ళు మొదటి పెగ్గు పూర్తి చేసి రెండో పెగ్గులో ఉన్నారు. మాధవితో చాలా చనువుగా మాట్లాడుతున్నారు. హద్దులు మించిన చనువు. అశ్లీలమైన జోక్ చెప్పాడొకడు. మాధవి నవ్వింది. ఇలాంటి ఏ సర్టిఫికెట్ జోకులు తప్ప you certificate జోకులు రావా మీకు అంది మురిపెంగా కళ్ళు తిప్పుతూ. లోపల అదెంత కృంగిపోతుందో నాకు మాత్రమే అర్థమవుతోంది. రెండో రౌండ్ పూర్తయ్యాక మాధవి మీద చేతులేసి నిమిరాడొకడు. ఏయ్ దూరం, నాటకీయ పక్కీలో అంది మాధవి. నాతో కూడా చనువు తీసుకోబోయాడొకడు. నేను అందకుండా పక్కకు తప్పుకున్నాను. నువ్విందాక చున్నీ సర్దుకున్నప్పుడే చెప్పాలనుకున్నాను అమ్మాయి, ఇక్కడ ఒళ్ళు దాచుకుంటే పనులు జరగవు. ఎంత బాగా ఎక్స్పోజ్ చేస్తే అన్ని అవకాశాలు తన్నుకుంటూ వస్తాయి. మొన్న ఒక సినిమాలో మన మాధవి చేసిన రోల్ గురించి తెలుసా? ఇంకా సినిమా విడుదల కాలేదనుకో, దానికి నేనే ప్రొడక్షన్ మేనేజర్ని. హీరోయిన్ స్విమ్మింగ్ పూల్లో ఈత కొడుతూ పాట పాడే సీను, అందులో మాధవి కూడా స్విమ్ సూట్లో ఉంటుంది. అస్సలు సిగ్గుపడకుండా తన అందాలన్నీ ఎలా ఆరబోసిందో. ప్రేక్షకులు హీరోయిన్ని చూడటం మానేసి మాధవి తడిసిన సోయగాల్ని కళ్ళప్పగించి చూడటం ఖాయం అంటూ మాధవి వైపు చూసి కన్ను గీటాడతను. ఏం చెప్పాలో తెలియక నేను శ్రీజ వైపు చూశాను. కొత్త కదా, మొదటి రోజే బెదరగొడితే ఎలా చెప్పండి, కొద్దిగా ఇక్కడ వాతావరణానికి అలవాటు పడనివ్వండి అంది శ్రీజ. అందరూ తూలుతూ వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. భోజనాలు అయ్యాక మాధవి అందించిన కిళ్ళీలు నములుతూ వెళ్ళిపోయారు. అప్పటికి రాత్రి 10 దాటింది. నేను యాంత్రికంగా వాళ్ళతో మాట్లాడుతున్న మనసంతా నా కూతురు పద్మ దగ్గరే ఉండిపోయింది. నీకు పెళ్ళై కూతురుందని తెలిస్తే ఎవరూ ఆసక్తి చూపరు, దానివల్ల మంచి మంచి అవకాశాలు కోల్పోతావు. అందుకే బయట ఎవరు అడిగినా పెళ్లి కాలేదని చెప్పని శ్రీజ మొదటి రోజే హెచ్చరించింది. సినిమా వాళ్ళు భోజనానికి వస్తున్నారని సాయంత్రం 5ంటికే పద్మని వంట మనిషి సీతాబాయికిచ్చి పంపించింది. వంట మనిషికి ఇద్దరు ఆడపిల్లలట. పెద్దదానికి 12 ఏళ్ళు, తర్వాత అమ్మాయికి 10 ఏళ్ల వయసు. నా పిల్లలు బాగా ఆడిస్తారమ్మా, నువ్వేం దిగులు పడకు, మా ఇల్లు కూడా ఇక్కడికి దగ్గరే, ఓ పర్లాంగ్ దూరం ఉంటుంది, పావు గంట నడక అంతే అంది పద్మను ఎత్తుకుని వెళ్ళబోతూ సీతాబాయి. నా తల్లి గుండె ఎంత వేదనకు లోనైందో నాకు మాత్రమే తెలుసు. పద్మ అమ్మ కావాలంటూ ఏడ్చిన శబ్దం నా చెవుల్లో ఇన్ని గంటలు మారు మోగుతూనే ఉంది. దానికి చాక్లెట్ల ఆశ చూపినా ఏడుపు మానలేదు. పర్లేదమ్మా, మా ఇంట్లో కుక్కపిల్ల కూడా ఉంది, దాన్ని చూస్తే చాలా అన్నీ మరిచిపోయి ఆడుకుంటుంది అంది సీతాబాయి. నటించడం ఎంత కష్టమో నాకిప్పుడు తెలుస్తోంది. పెళ్ళైనా కాలేదని చెప్పటం కొంత కష్టమే, అయినా ఎలాగో అలా అబద్ధం ఆడేయచ్చు. కానీ పిల్లలుండి లేరని చెప్పటం మనల్ని మనం నరుక్కున్నంత కష్టం. పాపను ఒక గదిలో పెట్టి ఎవరినైనా తోడుండమందామని మధ్య మధ్యలో నేను పాపను చూసుకుంటూ ఉంటానని ఎంత చెప్పినా శ్రీజ వినలేదు. పాప ఏడిస్తే తప్పకుండా వాళ్ళకి అనుమానం వస్తుందట, బయటికి వెళ్ళాక చిలవల పలవలు కల్పించి చెప్పుకుంటారు అంది.
నా బంగారు తల్లి ఏం చేస్తోందో, ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి నిద్రపోయిందో ఏమో. దానికి 7ంటికల్లా బువ్వ తినిపించాలని సీతాబాయికి చెప్పాను. సీతాబాయి ఇక్కడే 9 వరకు ఉండిపోయింది. తన కూతుర్లకి ఏం చెప్పిందో ఏమో, వాళ్ళు పిల్లకి అన్నం తినిపించారో లేదో. అదే మాట సీతాబాయి వెళ్లే ముందు అడిగితే, మా కుక్క పిల్లకి టయానికి అన్నం పెట్టేది నా పిల్లలేనమ్మా, వాళ్ళకన్నీ తెలుసు, మా పెద్దదాంతో అన్నం కలిపి తినిపించమని చెప్తాలే అంది. సినిమా వాళ్ళు బయటికి వెళ్ళటం ఆలస్యం. మాధవిని పిలుచుకుని సీతాబాయి ఇంటికి బయలుదేరాను. నేను వేగంగా నడుస్తుంటే నన్ను అందుకోవడానికి ఇబ్బంది పడుతూ అంది మాధవి, మెల్లగా నడువు, నీ కూతురు భద్రంగానే ఉంటుందిలే, ఈ కంగారెందుకు? నేను వేగం తగ్గించకుండా నీకు ఓ కూతురో కొడుకో ఉంటే అప్పుడు అర్థమవుతుంది అన్నాను. మాధవి పెద్దగా నవ్వి, నువ్వు ముందెళ్ళి ఏం చేద్దామని, నీకు ఇల్లు తెలియదనే కదా నేను తోడొచ్చాను అంది. నిజమే కదా, తను దారి చూపిస్తూ ముందు నడుస్తుంటే నేను తన వెనక కదా నడవాలి. తను వచ్చేదాకా ఆగి తన పక్కనే నడిచాను. పావుగంట గడిస్తే చాలని చెప్పింది. కానీ దాదాపు అరగంట నడిస్తే గానీ సీతాబాయి ఉండే ఇల్లు రాలేదు. తడికలతో కట్టిన ఇల్లు, లోపలంతా మట్టితో అలికుంది. పాప మంచం మీద నిద్రపోతోంది. సీతాబాయి ఎత్తుకొచ్చి నాకిచ్చింది. పాప నిద్ర మేల్కొని నా వైపు చూసి నవ్వింది. వెంటనే మళ్ళా నిద్రలోకి జారిపోయింది. 7ంటికి మా పెద్దది పప్పు కలిపి అన్నం తినిపించిందట అంది సీతాబాయి. Thanks చెప్పి పాపను భుజం మీద వేసుకుని మెల్లగా నడుస్తూ, శ్రీజ అక్క ఈరోజు సినిమా వాళ్ళని పిలిచి నన్ను పరిచయం చేయటం చాలా సంతోషం కలిగించింది అన్నాను మాధవితో. తనదేం పోయింది, ఇలాంటి పార్టీలు ఎన్నైనా ఇస్తుంది, ఖర్చంతా నీ అకౌంట్లో రాసి పెడుతుంది కదా. ఈ అప్పు తీర్చేటప్పుడు తెలుస్తుంది ఆ బాధ ఏమిటో. నీకు ఇంకో విషయం తెలియదేమో, నెల లోపల అప్పు తీర్చకపోతే దానికి 100కు 2 రూపాయల చొప్పున వడ్డీ కట్టి అసలు కలుపుతుంది. పోన్లే, నా మంచి కోసమేగా ఖర్చు పెట్టింది. పరిచయాలు లేకపోతే ఛాన్సులు ఎలా దొరుకుతాయి? ఈ రోజు వచ్చిన వాళ్ళ వల్ల 4-5 మంచి పాత్రలు దొరికితే చాలు, నా టాలెంట్ చూపిస్తాను. ఆ తర్వాత ఛాన్సులు నన్ను వెతుక్కుంటూ వస్తాయి. అప్పుడు ఈ అప్పు వడ్డీతో సహా తీర్చేస్తానన్న నమ్మకం నాకుంది. మాధవి పడి పడి నవ్వింది. నేను ఇలాంటి కలలే కన్నాను, చూసావుగా నన్ను ఎగరలేక ఎలా కూలబడి ఉన్నానో. అందరి అదృష్టాలు ఒకేలా ఉండవుగా. నిజమే, కానీ ఈరోజు శ్రీజ అక్క ఎవరినైతే పిలిచి పార్టీ ఇచ్చిందో వాళ్ళ వల్ల నీ అదృష్టం ఒక్క అంగుళం కూడా పెరగదు. అదేమిటి అలా అంటావు? జూనియర్ ఆర్టిస్టుల్ని సప్లై చేసేది వీళ్ళేగా, వాళ్ళు తలుచుకుంటూ రోజు ఏదో పని దొరక్కపోదు. అక్కడే పొరపడ్డావు. ఈరోజు వచ్చిన వాళ్ళెవరూ ఫీల్డ్లో పేరున్న వాళ్ళు కాదు. పెద్ద పెద్ద బ్యానర్లు వీళ్ళని పిలవరు. ఊరు పేరు లేని వాళ్ళు తీసే సినిమాల్లో చిన్న చితక పాత్రలు ఇప్పించగలరంతే. నాకు వెంటనే నీరసం అనిపించింది. కాళ్ళు బలహీన పడిపోయి నడవడమే కష్టం అయిపోయినట్టుగా. ఓ క్షణం ఆగిపోయి మాధవి వైపు నిజమా అన్నట్టు చూశాను. మళ్ళా వెంటనే ఏ ఆరంభమైనా మొదట చిన్నగానే మొదలవుతుంది కదా అనిపించి నన్ను నేను ఊరడించుకున్నాను. పెద్ద నది కూడా మొదట చిన్న పాయగానే ప్రవహిస్తుంది.
వాళ్ళ వెకిలి ప్రవర్తన గుర్తొచ్చి, సినిమా ఫీల్డ్లో అందరూ ఇలాగే ఉంటారా, ఆడదంటే చొంగ కార్చుకుంటూ అని అడిగాను. లేదు, పెద్ద బ్యానర్స్లో నటించేటప్పుడు ఇటువంటి సమస్యలు రావు. సాంకేతిక సిబ్బంది కూడా ఇలా ప్రవర్తించరు. ఎక్కడో ఒకడో ఆరో వెధవలు ఉండొచ్చేమో అంతేగాని వీళ్ళున్నారు చూడు చోటా మోటగాళ్ళు, వీళ్లతోనే సమస్య అంతా. వీళ్లకు కళ మీద గౌరవం లేదు, కళాత్మక విలువలు అసలు తెలియదు. సినిమా పేరు చెప్పి బతికేస్తూ ఉంటారు. వీళ్ల ఉద్దేశంలో సినిమా ఛాన్సుల కోసం ఎగబడే ప్రతి ఆడది వీళ్ళు చిటికేస్తే చాలు కొంగు పరవటానికి ఉరకలేస్తుంది అని. మరి ఇలాంటి వాళ్లను శ్రీజ ఎందుకు ఎంకరేజ్ చేస్తోంది? అక్కకు తెలిసింది ఈ స్థాయి మనుషులే. అదీగాక శ్రీజ కోరుకుంటున్న బిజినెస్ జరగాలంటే ఇలాంటి వాళ్ళ వల్లనే సాధ్యపడుతుంది. సినిమాను సీరియస్గా తీసుకునే వాళ్ళెవరూ జూనియర్ ఆర్టిస్టులతో గడపాలనుకోరు. మనం ఎందుకు లొంగాలంటావా? నీళ్లల్లో బతుకుతూ ముసళ్లతో వైరం ఎందుకని? అంతే మన జీవితాలు. మనం చిన్న చిన్న చేపల్లాంటి వాళ్ళం, అన్నిటికీ సర్దుకుపోతేనే బతకగలం. నాకేం మాట్లాడాలో అర్థం కాలేదు. అనాయాసంగానే నా నుంచి ఒక నిట్టూర్పు వెలువడింది. ఇక జూనియర్ ఆర్టిస్ట్ యూనియన్లో నాకు సభ్యత్వం తీసుకుంది శ్రీజ. ఐడెంటిటీ నెంబర్ లేకపోతే డబ్బులు ఇవ్వరట. నేను హైదరాబాద్ వచ్చి 10 రోజులుగా వస్తోంది. రేపే నీ అరంగేట్రం అంది శ్రీజ. నీకు తోడుగా మాధవి ఉంటుంది, అవసరమైనప్పుడు సలహాలు ఇస్తూ ఉంటుంది, అది చెప్పినట్టు నడుచుకో చాలు అంది. ఉదయం 4ంటికి లేపేసింది. స్నానం చేసి మంచి డ్రెస్ వేసుకుని మేకప్ చేసుకుని తయారయ్యేసరికి 5 కావస్తోంది. ముందే చెప్పి పెట్టడం వల్ల సీతాబాయి వచ్చి నిద్రపోతున్న పాపను ఎత్తుకుని తన ఇంటికి వెళ్ళిపోయింది. నేను మాధవి అడ్డా దగ్గరికి వెళ్ళేటప్పటికీ అక్కడ దాదాపు 50 మందికి పైగా నిలబడున్నారు. రకరకాల వయసుల్లో ఉన్న ఆడ మగ ఇంకా వస్తూనే ఉన్నారు. చీమల పుట్టల్లోంచి చీమలు పుట్టుకొచ్చినట్టు. ఇంతమందికి పని దొరుకుతుందా అని అడిగాను మాధవిని. లేదు, ఇందులో సగం మందికి దొరికితే గొప్ప. మరి మిగతా వాళ్ళ పరిస్థితి? ఈ రోజుకు పని లేనట్టే. ఏదో కొంత దాచిపెట్టుకున్న వాళ్ళు ఇంటికెళ్ళి ఇంత ఉడకబెట్టుకుని తింటారు, లేనోళ్ళు పస్తే. నాకు తిండికి బట్టకి లోటు లేనందుకు, తలదాచుకోవడానికి ఒక గూడు ఉన్నందుకు శ్రీజకు మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకున్నాను. ఏదో వ్యాన్ వస్తున్న శబ్దం, అందరూ అప్రమత్తమయ్యారు. ఎవరో ఏజెంట్ వస్తున్నట్టున్నాడు అంది మాధవి. అతను రాగానే గుంపు అంతా ముందుకు కదిలింది. అతను ఒక్కొక్క మొహం చూసి పరిశీలనగా చూస్తూ నువ్వు నువ్వు అంటూ కొంతమందిని ఏరి ఓ పక్కన నిలబెడుతున్నాడు. మన వైపు కూడా చూడటం లేదేమిటి అని అడిగాను. బహుశా ఈరోజు షూటింగ్కి మధ్య వయసు వాళ్ళు, ముసలి వాళ్ళు అవసరం అనుకుంటా. మనలాంటి కుర్ర పిల్లలు గ్రూప్ డ్యాన్స్ చిత్రీకరణ ఎప్పుడో, కాలేజీ సీన్ అప్పుడో అవసరం వస్తారు. 1-2 డైలాగులు ఉన్న పాత్రలకైతే తెలుసున్న మొహాలని తీసుకుంటారు. కొత్త వాళ్ళని తీసుకుని వాళ్ళకి డైలాగులు చెప్పడం రాక టేకుల మీద టేకులు తినేస్తే ఏజెంట్కు తిట్లు పడతాయి. మరోసారి పని అప్పగించరని ఏజెంట్లు భయపడతారు. ఎవరి సమస్యలు వాళ్ళకున్నాయి.
ఆ ఏజెంట్ ఒక 15 మందిని వ్యాన్లో ఎక్కించుకుని వెళ్ళిపోయాడు. మిగిలిన వాళ్ళు మళ్ళా జట్లు జట్లుగా విడిపోయి కబుర్లో పడ్డారు. ముప్పావు గంట నుంచి నిలబడి ఉండటం వల్ల కాళ్ళు పీకుతున్నాయి. చుట్టూ చూశాను, కూర్చోడానికి ఏమీ లేదక్కడ. ఇలా ఎంతసేపు అన్నాను. ఈ ఫీల్డ్లో నిలబడాలంటే బోలెడు ఓపిక, భూదేవంత సహనం ఉండాలి. అప్పుడే చిరాకు పడితే ఎలా అంటూ నవ్వింది మాధవి. మనకు పని దొరుకుతుందంటే ఎంతసేపైనా నిలబడచ్చు. శ్రీజ అక్క పంపించిందంటే తనకేదో ఇన్ఫర్మేషన్ అంది ఉంటుంది, చూద్దాం. మరో వ్యాన్ వస్తున్న శబ్దం వచ్చింది. మేస్త్రి వస్తే అతని చుట్టూ గుమిగూడి అడ్డా కూలీల్లా అందరూ తయారుగా నిలబడ్డారు. ఏజెంట్ కనిపించగానే గుంపులో కలకలం. అతను తెలిసిన వాడే. ఆ రోజు పార్టీలో మందుగొట్టి మాధవిని నిమిరిన శాల్తీ. మా వైపు చూసి కూడా ఎవరో తెలియనట్టుగా మొహం తిప్పుకున్నాడు. మన ఇంటికొచ్చి పీకల దాకా తాగి మెక్కి తిన్నది వీడేగా, మనల్ని చూసి కూడా గుర్తుపట్టినట్టు మొహం పెడతాడేమిటి అన్నాను. మాధవి సమాధానం ఇవ్వలేదు. గుంపులోంచి కొంతమందిని ఏరుకున్నాక అతను మా ముందుకొచ్చి, డ్యాన్స్ సీన్ ఉంది, నీ వయసు అమ్మాయిలు కావాలి అన్నాడు మాధవితో. నన్ను మాధవిని పక్కన నిలబడమన్నాడు. మాతో పాటు మరో నలుగురు అమ్మాయిని కూడా వ్యాన్లో ఎక్కించుకున్నాడు. దారిలో కూడా మాధవితో కానీ నాతో కానీ అతనేమీ మాట్లాడలేదు. దాదాపు గంట ప్రయాణం. ఊరికి దూరంగా ఉన్న స్టూడియో. వ్యాన్ లోపలికి ప్రవేశిస్తుంటే పుష్పక విమానంలోకి స్వర్గంలోకి వెళుతున్న అనుభూతి. దారి పొడుగాత అందంగా కత్తిరించిన క్రోటన్లు, విశాలమైన ఆవరణ, పచ్చటి లాన్ దగ్గర వ్యాన్ ఆగింది. డ్యాన్స్ ఆ ల్యాండ్లోనే ప్లాన్ చేసినట్టున్నారు. ప్రొడక్షన్ మేనేజర్ అనుకుంటాను. మమ్మల్ని చూసి తల పంకించి అక్కడ టిఫిన్లు ఏర్పాటు చేశారు. పావుగంట టైం ఇస్తున్నాను, తొందరగా తినొచ్చేయండి. మేకప్ మ్యాన్ రెడీగా ఉన్నాడు, మేకప్ చేయించుకుని తయారుగా ఉండండి. హీరోయిన్ రాగానే షూటింగ్ మొదలెడదాం అన్నాడు. నాకు ఆకలి అనిపించింది. మాధవితో పాటు టెంట్లోకి వెళ్ళాను. టేబుల్ మీద పెద్ద స్టీల్ గిన్నెలో ఇడ్లీలు, ఇంకో గిన్నెలో ఉప్మా పెట్టున్నాయి. గాజు గిన్నెల్లో 2 రకాల చట్నీలు, మరో స్టీల్ గిన్నెలో సాంబారు ఉన్నాయి. ప్లేట్లో 2 ఇడ్లీలు, కొద్దిగా ఉప్మా పెట్టుకుని తింటున్నప్పుడు పద్మ గుర్తొచ్చింది. ఈ పాటికి నిద్ర లేచి ఉంటుంది. నేను కనపడకపోతే ఏడ్చి ఉంటుంది. దానికి ఏమైనా పెట్టారో లేదో, పెట్టినా నేను లేనది తిన్నదో లేదో. అది గుర్తుకొచ్చి కడుపంతా దేవినట్టయింది. ప్లేట్లో ఉన్నదంతా వదిలేసి చేయి కడుక్కున్నాను. మేకప్ వేసి అతను ఒక్కొక్కరిని తన ఎదురుగా కూర్చోబెట్టుకుని మేకప్ చేస్తున్నాడు. మాధవి మేకప్ పూర్తయింది. తర్వాత నా వంతు. వెళ్ళి అతని ఎదురుగా స్టూల్ మీద కూర్చున్నాను. నాకు ముందు వెనక పెద్ద పెద్ద అద్దాలున్నాయి. ఫీల్డ్ కొత్త అని అడిగాడు. అప్పుడు చూశాను పరిశీలనగా అతని వైపు. వయసు 50 పైనే ఉంటుంది. జుట్టు కొన్ని చోట్ల తెల్లబడింది. ఫ్రెంచ్ కట్ గడ్డం. కళ్ళు సూదుల్లా గుచ్చుకుంటూ అవునని చెప్పాను. నాకెందుకో అతన్ని చూస్తే సదభిప్రాయం కలగలేదు. ఇదే మొదటి ఛాన్సా? అతను బ్రష్ని గులాబీ రంగు కేకు మీద రుద్దుతూ అడిగాడు. అతని చూపు నా శరీరంలోని ప్రతి భాగాన్ని తడమటం గమనిస్తూ అవునని తలూపాను. చాలా అదృష్టవంతురాలివి. మొదటే గ్రూప్ డ్యాన్స్లో అవకాశం దొరికింది. నిన్ను చాలా అందంగా చూపించడానికి నాకు అవకాశం ఉంది అంటూ నా మొహంలో మొహం పెట్టి నవ్వాడు. నేను రాతి బొమ్మలా కూర్చున్నాను. నా చేతుల్లో పడ్డ వాళ్ళందరూ అదృష్టవంతులే తెలుసా? మొదట నీలాగే భయం భయంగా ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళు ఇప్పుడు పెద్ద పెద్ద స్టార్లు అయిపోయారు.
అతను మేకప్ చేయటం ప్రారంభించాడు. నాకు చాలా సమీపంగా నిలబడి దాదాపు ఆనుకుంటున్నట్టుగా. జయప్రద, జయసుధ తెలుసు కదా, ఇప్పుడు బిజీ స్టార్లు, వాళ్ళకు మొదట మేకప్ చేసింది నేనే అన్నాడు. కళ్ళ కింద మేకప్ చేస్తూ ఎడం చేతిని గుండెలకు తాకించాడు. పొరపాటున చేయి తగిలింది అనుకున్నాను. ఈసారి తాకించడమే కాకుండా నొక్కి నా వైపు చూసి వెకిలిగా నవ్వాడు. అతన్ని విదిలించుకుని బయటకొచ్చాను. నీ కర్మ, నీకిక్కడ భవిష్యత్తు లేదు అనటం వెనక నుంచి వినిపించింది. మాధవి ఎవరితోనో మాట్లాడుతోంది. నన్ను చూడగానే నా దగ్గరికి వచ్చి మేకప్ పూర్తి కాకుండానే ఎందుకు వచ్చావు అని అడిగింది. నాకు బాధతోనో దుఃఖంతోనో నోరు పెగలలేదు. కళ్ళల్లో ఉబుకుతున్న కన్నీళ్లను చూస్తూ ఏం జరిగింది? వాడు ఎక్కడెక్కడో తాకుతున్నాడు అన్నాడు. మాధవి పేలవంగా నవ్వింది. వాడితే ఎక్కువ ప్రమాదం లేదు, తాక్కోవడం చోట తాకి ఇబ్బంది పెట్టడం తప్ప మరి ఏవీ చేయడు. నువ్వు అందంగా కనిపించాలంటే వాడు శ్రద్ధగా మేకప్ చేయాలి. తప్పదు స్వప్న, ఇదొక వింత ప్రపంచం. ఇక్కడ అందరూ చెడ్డవాళ్ళని చెప్పను, అందరూ మంచివాళ్ళు దొరకరు, సర్దుకుపోవాల్సిందే. అంటే వాడేం చేసినా నవ్వుతూ ఉండాలా? వాడి చేయి తగిలితే తేళ్లు జర్రులు పాకుతున్నట్టుందే. చెప్పాగా వీడు పర్లేదని. ఆ కనిపిస్తున్నాడే జులపాలేసుకుని వాడే కెమెరామ్యాన్. కొత్త పిల్ల కనిపిస్తే చాలా రక్తం రుచి చూడకుండా వదలడు. నీకు మరికొన్ని ఛాన్సులు రావాలంటే వాడు నిన్ను క్లోజప్లో అందమైన యాంగిల్స్లో చూపించాలి. నా మాటిను, మొదటి ఛాన్స్లోనే ఎవరికీ గ్రూప్ డ్యాన్స్లో అవకాశం దొరకదు. శ్రీజ అక్క రికమెండేషన్ వల్ల దొరికిన అవకాశాన్ని నీ మూర్ఖత్వంతో కాలదన్నుకోకు. ఈ రెండు పూటల తిండి కోసం, వీళ్ళిచ్చే 200-300 కోసం మనకిష్టం లేకున్నా శరీరాన్ని అప్పగించాలా? దీనికన్నా వ్యభిచారం చేయటం నయం కదా. మాధవి నా వైపు దిగులు కళ్ళతో చూసింది. ఇదంతా చేసేది వాళ్ళిచ్చే డబ్బు కోసం కాదు, మన కలల్ని ఎప్పటికైనా నిజం చేసుకోగలమన్న ఆశతో, ఏదో ఒక రోజు హీరోయిన్గా మన ప్రతిభను నిరూపించుకోగలమన్న నమ్మకంతో. అటు చూడు, హీరోయిన్ వస్తుంటే ఎంత గౌరవంగా చూస్తున్నారో. నడిచే పాదాల కింద పూలు పరవటం ఒకటే తక్కువ. మనం ఎక్కాలనుకున్న శిఖరం చాలా ఎత్తయింది. నువ్వు మొదటి అడుగులోనే పడిపోతే ఎలా? కళ్ళు మూసుకో, మనస్సుని బుజ్జగించుకో. బాధేస్తుందే. మొదటిసారి చాలా బాధేస్తుంది, రెండోసారి కొద్దిగా బాధేస్తుంది, మూడోసారి అలవాటైపోతుంది. ఎవరినైతే విదిలించుకుని వచ్చేసానో మళ్ళా వాడి దగ్గరికి వెళ్ళి మేకప్ చేయించుకోవాలంటే సగం చచ్చిపోయినట్టు అనిపిస్తోంది. ఇది నీకు కొత్తగాని వాడికి అలవాటేలే, రా నేను దగ్గరుండి మేకప్ చేస్తాను అంది నా చేయి పట్టి లాగుతూ. జయప్రదకు జయసుధకు మొదట మేకప్ చేసింది తనే అని చెప్పాడు. నిజమా? తనతో నడుస్తూనే అడిగాను. వాడి బొంద. ఈ ఫీల్డ్లో కోతలు కోసేవాళ్లే ఎక్కువ. ఏవేవో కలలుంటాయి, అవి తీరవు. తీరే అయ్యేమోనన్న భ్రమలో బతుకుతూ ఉంటారు కొందరు. వాళ్ళని చూసి జాలి పట్టం తప్ప ఏం చేయలేం అంది మాధవి. తిరిగొచ్చిన నన్ను చూసి వాడు రాక ఎక్కడికి పోతావే అలాంటి చూపులు విసిరి మేకప్ వేశాడు.
సెట్లోకి వెళ్లే ముందు మాధవి భయపెట్టినట్టే జులపాల కెమెరామెన్ నా దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. ఏ ఊరు అని అడిగాడు. తెనాలి అని చెప్పాను. చాలా అందంగా ఉన్నావు, ఫీల్డ్ కొత్త? అవే ప్రశ్నలు, అదే చొంగ కాచుకోవటం. నీలో హీరోయిన్ అయ్యే లక్షణాలు కనిపిస్తున్నాయి. డ్యాన్స్ సీన్లు షూట్ చేసేటప్పుడు నిన్ను క్లోజప్లో 2-3 సార్లు చూపిస్తాను. మంచి ఎక్స్ప్రెషన్ పెట్టు. శరీర కదలికలతో పాటు కళ్ళలో కవ్వింపు కల్పించాలి, పెదవల్లో ఆహ్వానం ఉట్టిపడాలి అన్నాడు. ఆ తర్వాత ఏమనబోతున్నాడో నాకు అర్థమైంది. తన విజిటింగ్ కార్డు తీసిచ్చాడు. రాత్రి 8 నుంచి ఇంట్లోనే ఉంటాను. ఎవరో ఉండర్లే, నేనొక్కడనే. పెళ్లి చేసుకోవాలా, సంసార జంజాటంలో పట్టడం ఇష్టం లేక నా జీవితాన్ని కళకే అంకితం చేశాను. సినిమా నా ఊపిరి, ఈ కెమెరా నా హృదయం అన్నాడు. అన్ని అవసరాలు అప్పనంగా తిరిగిపోతుంటే వీడికి పెళ్లితో పనే ఉంది ఇంకా అనుకున్నాను. జీవితాన్ని కళకే అంకితం చేశాట, వేదవ కబుర్లు. ఆ రోజు షూటింగ్ పూర్తయ్యాక ఇంకా వీడి మొహం చూడననుకున్నాను. పొరపాటు పడ్డాను. ఒక్క రోజులో డ్యాన్స్ సీన్ అంతా పిక్చరైజ్ అయిపోతుంది అనుకున్నాను. వెండి తెర మీద 5-6 నిమిషాలు కనిపించే డ్యాన్స్ షూట్ చేయడానికి ఒక్కోసారి 5-6 రోజులు కూడా పడుతుందట. రేపటికి వేరే లొకేషన్లో షూటింగ్ జరుగుతుందని చెప్పారు. డ్యాన్స్ మాస్టర్ మా చేత మొదట కొన్ని మూమెంట్స్ ప్రాక్టీస్ చేయించాడు. నేను డ్యాన్స్ స్కూల్కి వెళ్ళటం బాగా ఉపయోగపడింది. సునాయాసంగా భంగిమలు పెట్టగలిగాను. డ్యాన్స్ మాస్టర్ నా దగ్గరికి వచ్చి ఎలా చేయాలో చెప్తున్నప్పుడల్లా గుండెల్లో గుబులు. వీడు మగాడేగా, నీ చేత మంచి స్టెప్పులు వేయించాలంటే నువ్వు నా రూమ్కి రావాలి అంటాడేమోనని. అలాంటిదేమీ జరగకపోయేసరికి బతుకు జీవుడా అనుకున్నాను. షూటింగ్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పటికీ ఒళ్ళు పులిసిపోయినట్టు అనిపించింది. సీతాబాయి ఇంటికి వెళ్ళి పాపను తెచ్చుకున్నాను. సాయంత్రం 5 వస్తోంది. పాపను పక్కన పడుకోబెట్టుకుని ఒక గంట విశ్రాంతి తీసుకున్నాను. త్వరగా స్నానం చేసి రెడీగా ఉండు, నీకు హైదరాబాద్ కొత్త కదా, ఆ జులపాలగాడు ఎక్కడుంటాడో నాకు తెలుసు, నిన్ను అక్కడికి పిలుచుకెళ్ళి వదిలేసి వస్తాను అంది మాధవి. నేను అలాంటి పని చేయలేను అన్నాను. అక్కడే ఉన్న శ్రీజ అక్క కల్పించుకుని చెప్పింది, బంగారం లాంటి అవకాశం, పిచ్చిగా మాట్లాడకు. నేనెంత కష్టపడితే నీ ఎన్ని పైరవీలు చేస్తే ఈ అవకాశం వచ్చిందో నీకు తెలియదు. యవ్వనానిదేముంది, ఈ రోజు ఉంటుంది రేపు పోతుంది. నువ్వు ఈ ఫీల్డ్లో సంపాదించుకున్న పేరు మాత్రం శాశ్వతంగా ఉండిపోతుంది. వయసులో ఉన్నప్పుడే మనం పాచికలు పారేది. కుక్కలకి మాంసం ముక్క ఎరగా వేసినట్టు వేసి మనకు కావాల్సింది లాక్కోవటమే ఇక్కడ నీతి. నాకు మగవాళ్ళు కొత్త కాదు. హాస్టల్లో ఉన్నప్పుడు గుప్పెడు మెతుకుల కోసం, నెత్తి మీద జానెడు నీడ కోసం వార్డెన్ వెళ్ళమన్న చోటకల్లా వెళ్ళిన దాన్ని ఇప్పుడు నా కూతురి భవిష్యత్తు కోసం 4 డబ్బులు సంపాదించడం కోసం దిగజారక తప్పదనుకుని మనసుని చంపుకుని ముస్తాబయ్యాను. అదండి ఈ భాగం ఇంతటితో సమాప్తం. మళ్ళా రేపు కలుద్దాం. Thank you.